హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి ములక్కాయ పప్పుచారు ఉప్పు చేప ఫ్రై అండి. ములక్కాయ పప్పుచారు ఉప్పు చేప ఫ్రై చాలా బాగుంటుంది టేస్టీగా. పండుగప్పు దొరికింది ఉప్పు చేప, చాలా బాగుంటుంది టేస్టీ ఇది. ఈ వంట చేయ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా అంటే చికెను మటన్ బాగా తిని తిని బోరు కొట్టిన వాళ్ళకి ఈ వంట మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ పప్పుచారు ఉప్పు చేప అనేది. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి ములక్కాయ పప్పుచారు ఉప్పు చేపకి కావాల్సిన పదార్థాలు. ములక్కాయ అండి, కందిపప్పు ఒక కప్పు కందిపప్పు మనం ఒక గంట నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న నీళ్ళల్లో ఇదిగోండి పండుగప్ప ఉప్పు చేప. ఇది రెండు రకాలు ఉంటాయండి. వంజరం ఒకటి ఉంటుంది, పండుగప్ప. ఇది ఇది మాత్రం బాగుంటుందండి టేస్ట్గా. ఇది రేట్ ఎక్కువ, వంజరం అనేది కొంచెం రేట్ తక్కువ. ఇది ఒరిజినల్ పండుగప్ప చూసారుగా, పండుగప్ప ఉప్పు చేప అండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, ధనియాల పొడి, సాంబార్ పొడి, ఉప్పు, కారం, పసుపు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు. చూసారు కదా, ములక్కాయ పప్పుచారు ఉప్పు చేపకి కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం అండి కందిపప్పుని కుక్కర్లో మనం ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇది శుభ్రం క్లీన్ చేసుకోవాలి నీళ్ళల్లో. ముందు మనం వంట మొదలు పెట్టేస్తాం. ఇదిగోండి, ముందుగా మనం కుక్కర్ తీసుకొని దానిలో ఈ కందిపప్పు నానబెట్టుకున్నాం కదా గంట సేపు, దానికి కందిపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. ఒక రెండు విజిల్లు వస్తే చాలండి. కొంచెం ఇందాక నేను చింతపండు అనేది చూపించలేదండి. ఇదిగోండి చింతపండు, చింతపండును కూడా కొంచెం వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి సాంబార్లోకి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది కుక్కర్లో.
చక్కగా మనం ఇట్లా కలుపుకోవాలి. ఇది కందిపప్పు మామూలు సాంబార్ లాగా మెదపకూడదండి. మనం చేసేది పప్పుచారు కాబట్టి పప్పు పప్పుగానే ఉండాలి. సాంబార్కి అయితే మెదుపుకోవాలి. మనం ములక్కాయ పప్పుచారు కాబట్టి ఇట్లా మనకి పప్పు పప్పుగానే ఉండాలండి. ఈ పప్పులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కోసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ వేసుకున్నాం కదా. చక్కగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళు అండి, ఇవి చింతపండు నీళ్ళు ఇందులో యాడ్ చేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని, పప్పుచారు కాబట్టి కొంచెం చిక్కగానే ఉండాలండి, మరీ పలచగా ఉండకూడదు. కొంచెం వాటర్ పోసుకుందాము. మరిగిన తర్వాత ఏంటంటే కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ముందుగా ఒక చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, రెండు స్పూన్లు కారం వేసుకొని చక్కగా మరిగించుకోవాలండి. మనం చేయబోయే వంట వచ్చేసి ములక్కాయ పప్పుచారు, దాని కాంబినేషను ఉప్పు చేప ఫ్రై. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దామండి. పప్పుచారు ఎంతవరకు మరిగిందో చూద్దామండి. పర్ఫెక్ట్గా మరుగుతుందండి పప్పుచారు. ఇప్పుడు మనం సాంబార్ పొడిని యాడ్ చేద్దాం. తర్వాత ధనియాల పొడి, తర్వాత కొత్తిమీర. కొత్తిమీర కూడా ముందే మరిగించుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది పప్పుచారులోకి. ఇప్పుడు మనం ఉప్పు కారం చూసుకుందాం.
ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ములక్కాయ ముక్క ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇంకా ఉడకాలి, ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఎందుకంటే టమాటా ముక్కలు ములక్కాయ ముక్కలు చక్కగా ఉడకాలి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. పప్పుచారు ఎంతవరకు మరిగిందో చూద్దామండి. పర్ఫెక్ట్గా మరిగిందండి. ములక్కాయ కూడా ఉడికిందో లేదో చూద్దాం. చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి చిన్న మూకుడు తీసుకోండి. మూకుడి వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకోండి. తాలింపు వేసేటప్పుడు ఫైర్ అవుతుంది. ముందుగా చిన్నుల్లిపాయ రెబ్బలు నాలుగు, తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు. చక్కగా పోపు బాగా వేగాలండి, మాడకుండా వేగాలి. ఈ పోపుని పప్పుచారులోకి వేసుకోవాలి. ఇంతేనండి, గుమగుమలాడే ములక్కాయ పప్పుచారు. ఇప్పుడు మనం దీని కాంబినేషన్ వచ్చేసి ఉప్పు చేపను వేయించుకుందాం. స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం సాంబారు. ఇదిగోండి, పెన్నం మీద ఆయిల్ వేడెక్కింది. ముందుగా మనం ఒక అర స్పూను కారం, ఇది మామూలు చేపలాగా వేయించకూడదండి, ఉప్పు చేప కాబట్టి ఈ ప్రాసెస్లో ఉండాలి. ఇవ్వండి, చక్కగా కడిగి పెట్టుకున్న పండు గొప్ప ఉప్పు చేప. ఇద్దరు మనిషికి మూడు ముక్కలు సరిపోతాయండి. చెప్పాను కదా, మామూలు చేపలా కాదు, ఉప్పు చేప అంటే పప్పు చేపలోకి కాంబినేషన్ కాబట్టి ఒక ముక్క నంచుకుంటే చాలండి, ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ముక్క. ఈ ఉప్పు చేప వేయించేటప్పుడు అండి మనం ఉప్పు అనేది అసలు తగలకూడదు. ఎందుకంటే ఉప్పులో బాగా ఊరబెట్టి ఎండబెడతారండి ఇది. మనం అసలు ఉప్పు అనేది వేయకూడదు అసలు. ఆ కారం, ధనియాల పొడి ఈ రెండు యాడ్ చేయాలి దానికి. ఇప్పుడు ఒక పక్క కారం, మళ్ళీ ఈ రకంగా తిప్పుకోవాలి. చెప్పాను కదండి, ఆ మామూలు చేపలాగా ఎక్కువ ముక్కలు అవసరం లేదు. ఒక్క ముక్క నంచుకుంటే చాలండి ఆ పప్పుచారులో. మళ్ళీ ఇంకొక పక్క లైట్గా కారం, తర్వాత ధనియాల పొడి, ఇంకో పక్క తిప్పుకోవాలి. ఈ పక్క కూడా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొంచెం అండి, ఎక్కువ వద్దు. తక్కువ మంట మీద చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే అడుగు అంటుకోదండి. ఇప్పుడు ఒక కరివేపాకు రబ్బ ఒకటి యాడ్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు చేప ఫ్రై అయిపోయి రెడీ అయిపోయింది.
చక్కగా మనం వడ్డించుకొని తింటాం లేటండి, వేడి వేడి అన్నం వడ్డించుకొని. ఇదిగోండి, ఎంతో టేస్టీగా తయారైన ములక్కాయ పప్పుచారు, దాని కాంబినేషన్ ఉప్పు చేప అండి. చూసారా? ములక్కాయ పప్పుచారు ఉప్పు చేప. ములక్కాయ పప్పుచారు ఉప్పు చేప వంటకం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?